మటన్ వండినా ఎంత మంచిగా ఉందంటే చూస్తున్నారు కదా, కమ్మ కమ్మగా కనిపిస్తుంది. మంచిగా మటన్ని అలా నీట్గా కడిగేసుకొని దాని అందులోనే కొంచెం ఉప్పు, మనం ఎంత వరకు తింటామో అంత మన టేస్ట్కి తగినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. నేను వేసిన కారం వీడియోలో తక్కువగా కనిపిస్తుంది, కానీ మేము కొంచెం ఎక్కువే తింటాము, స్పైస్గానే తింటాము. నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్కువే వేసాను. ఉప్పు కారం అలా పసుపు వేసాను. ఇందులోనే ఒక నిమ్మకాయ మొత్తం వేసాను. అంటే నిమ్మకాయ కట్ చేస్తే రెండు రెండు పీసులు వస్తాయి కదా, ఆ రెండు పీసుల జ్యూస్ అయితే వేసేసాను. ఆ తర్వాత ఇందులోనే ఆయిల్ కూడా వేసి మంచిగా కలిపి పక్కన పెట్టాను, వీడియోలో కనిపిస్తున్నట్టు. రోజు నేను ఏదో ఒకటి నేను వండిన వీడియోస్ అయితే అన్నీ అప్లోడ్ చేస్తూనే ఉన్నా, కానీ నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. ఈరోజు అయితే మటన్ కూరకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సరే ఎట్టయితే అటయ్యే అని చెప్పి, నాకు ఎందుకంటే చూస్తున్నారు వీడియో ఏదో ఓ వందో వంద రెండు వందల మంది చూసినా కూడా అట్లీస్ట్ చూసిన వెంటనే ఒక లైక్ చేస్తే అట్లీస్ట్ ఏంటి షేర్ అన్న అవుతుంది. ఈ వీడియో చూస్తున్నారు కదా, చూసే వాళ్ళైనా లైక్ చేయండి. అలా మసాలా అంతా కలిపి అంటే మటన్లో ఉప్పు కారం పసుపు ఇంకా కొంచెం ఆయిల్ నిమ్మకాయ కలిపి పక్కన పెట్టాం కదా. ఇదైతే మసాలా కోసం నేను ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియాలు ధనియాలు కొంచెం ఎక్కువ వేసాను, టూ స్పూన్స్ వేసాను. దాని తర్వాత కొంచెం జీలకర్ర, ఈలాచీలు కనిపిస్తున్న నాలుగు ఈలాచీలు, ఐదారు లవంగాలు, దాని తర్వాత ఒక స్టార్ అన్నాస్, తర్వాత చెక్క, ఇంకా కొంచెం కొన్ని గసగసాలు ఉంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ నేనైతే నా దగ్గర లేవు, అందుకోసమని వేసుకోలేదు. మిరియాలు అయితే ఉండాల్సిందే, మిరియాలు కూడా వేసాను. దాని తర్వాత ఎండుమిర్చి, అవన్నీ మంచిగా ఇలా పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఈ పేస్ట్తోని మంచి గ్రేవీ కమ్మగా ఉంటుంది అనమాట. సో అందుకోసమని ఆ పేస్ట్ అయితే చేశాను. ఇప్పుడు సన్నగా తరిగిన ఏంటి ఆనియన్స్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వేసి మంచిగా కలుపుతున్నాం. నాన్ వెజ్ ఏది వండుకున్నా కూడా మనం ఎక్కువ కలుపుతూ ఉడికించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అని నేనైతే అనుకుంటా. అందుకోసమని నేను ఎక్కువ కలుపుతా. ఆనియన్ ఏంటంటే మనం ఆయిల్ ఆయిల్ ఎంత వేడిగా ఉన్నా కానీ ఆనియన్స్ వేయగానే కొంచెం చల్లగా అయిపోయి ఎక్కువసేపు అవుతుంది కదా. నేనైతే ఇది ఇంకా కలపడం ఎక్కువ అయింది, మీకు చూస్తే బోర్ రావచ్చు, సారీ ఏమనుకోద్దు. అయినా సరే ఎక్కువ కలుపుతూ వండుకోవాలి ఏదైనా నాన్ వెజ్ అయితే నాకు అలా ఇష్టం. మీరు కూడా ఇది యాక్సెప్ట్ చేయండి, ఒక టిప్లా ఫీల్ అవ్వండి అంతే. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసాను, వీడియోలో కనిపిస్తుంది కదా. పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కంపల్సరీ మనం ఇంట్లో చేసుకునేది అయితే బాగుంటుంది, బయట తెచ్చుకునేది అంత టేస్ట్ ఉండదు, అలాగే మంచిది కూడా కాదు. అందుకోసమని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే కర్రీస్లలోకి వాడుకోండి ఎప్పుడైనా. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఇందులోనే కొంచెం కసూరి మేతి, కసూరి మేతి స్మెల్ అంటే నాకు బాగా ఇష్టం. నేను నాన్ వెజ్లో కసూరి మేతి వేయకుండా నేను ఏం నాన్ వెజ్ వండను, నాకైతే ఇష్టం. అది దాంతో టేస్ట్ వస్తుందో రాదో పక్కన పెడితే ఆ స్మెల్ కోసమైనా నేనైతే కసూరి మేతి వేస్తాను. మా ఆయన ఏమంటాడంటే నా కూరలు చూసి మనం రెస్టారెంట్ పెట్టుకోవచ్చు అంటాడు. నేను అందరూ వండినట్టే అంటా, కానీ తను అంత మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తాడనమాట. సో ఇంకొకసారి మళ్ళీ మనం చేసేటప్పుడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి చేస్తాం, అలాంటి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. ఇప్పుడైతే ఇంకా మనం పక్కన పెట్టుకున్న మటన్ తీసుకొచ్చి అందులో వేసి కలపాలి. చాలాసేపే కలుపుతా చెప్పాను కదా, ఇదంతా వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది మీకు. అలా కలుపుతూ ఇంకా మటన్ అయితే ఉడికి ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా కలి పది నిమిషాలు పదిహేను నిమిషాలు కలిపాక మూత పెట్టి ఉడికించేసాను. వీడియోలో కనిపిస్తున్నట్టు చూస్తున్నారు కదా. ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఆనియన్ అదేంటి ఫ్రై చేసిన స్మెల్ నిజంగా బిర్యానీ లాగానే వస్తుంది కదా. నాకైతే ఆ స్మెల్ అంటే బాగా ఇష్టం. ఆనియన్ ఎక్కువ ఫ్రై అయిందంటే కమ్మగా స్మెల్ వస్తుంటుంది. మటన్ వేసినాక కూడా మంచిగా అనిపించింది. బేసిక్గా నాకు మటను వాసన అసలు పడదు, కానీ ఈరోజు కొంచెం మంచిగా ఉంది మటను, ఫ్రెష్గా నీట్గా ఉంది, మంచిగా ఉంది అదనమాట. చూస్తున్నారు కదా, అలా కలిపి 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 ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నాను. మీరైతే బోర్ అయితే ఫీల్ అవ్వద్దు. నేను ఆల్రెడీ వీడియో వీడియో ఎడిట్ చేశాక అదేంటి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయలేకపోతున్నాను. సో ఇప్పుడు ఇంకా మంచిగా కనిపిస్తుంది కదా, మీరు చూడండి అంతే, ఎంజాయ్ చేయండి మటన్ కూర చూసుకుంటూ. ఇంకా మూత అయితే పెట్టి ఒక పది నిమిషాలు మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించాను. అలా ఉడికిన తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే ఇప్పుడే వేస్తాను. మామూలుగా అయితే మనం లాస్ట్లో వేసుకుంటాం కదా కొత్తిమీర, నేను అలా వేయకుండా ఇప్పుడే కొత్తి కొత్తిమీర పుదీనా రెండు వేసి మంచిగా మళ్ళీ ఓ రెండు నిమిషాలు కలిపి, ఇందాక మనం పేస్ట్ అయితే చేసుకున్నాం కదా మసాలా, అదంతా వేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు కలపాలి. చూస్తున్నారు కదా, ఇది వేసినాక కలుపుతుంటే స్మెల్ వస్తుంది కదా, ఎంత మంచిగా ఉంటుంది తెలుసా. మంచిగా మనం బయట ఎటైనా రోడ్డు మీద పోతుంటే రెస్టారెంట్ నుండి స్మెల్ వస్తుంది కూడా, ఆ స్మెల్ వస్తుంది. నిజంగా ఆ మసాలా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి పక్కా ఆ మసాలాతో. ఇప్పుడైతే ఒక మళ్ళీ ఐదు పది నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి, సిమ్లో కాదు మీడియంలో పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత కొంచెం స్మూత్నెస్ వస్తుంది పీస్ అంతా. వచ్చిన తర్వాత మనం ఇంకా ఒక నేనైతే ఒక చెంబడి నీళ్ళు పోసాను. చెంబడి నీళ్ళు పోసి మళ్ళీ నీళ్ళు పోసిన తర్వాత కలపకుండా జస్ట్ వీడియోలో కనిపిస్తున్నట్టు అలా జస్ట్ ఇలా గరిటతో సైడ్లకి ముందుకన్నాను అంతే. కలిపితే ఏంటంటే పీస్ అంతా తెల్ల తెల్లగా కనిపిస్తుంది, అట్లా నాకు ఇష్టం ఉండదు. ఇలాగే వేసి మూతే మూతేసి ఇంకా మంచిగా ఒక ఇరవై నిమిషాలు ఉడికించేసాను. ఫైనల్గా కూర అయితే అయింది. చూస్తున్నారు ఎట్లా కనబడుతుంది, మంచిగా కనబడుతుంది కదా. ఇంకా ఆ గ్రేవీ మంచి థిక్గా ఉంటుంది. మనం చపాతీలోకి తిన్నా కమ్మగానే ఉంటుంది, అన్నంలోకి తిన్నా కమ్మగానే ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం చపాతీలోకి కావాలి అనుకుంటే ఇంకొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఆఫ్ చేస్తే మళ్ళీ చల్లారాక కొంచెం థిక్నెస్ అయితే వస్తుంది. నేను ఆల్రెడీ బగారా రైస్ కూడా చేశాను. ఇలా థిక్నెస్తోనే కర్రీ అయితే అయింది. మేమైతే కమ్మగా తినేసాము. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thank you for watching.